ఉందంటే తెలంగాణ ప్రభుత్వ అధ్యక్ష మనం తెలంగాణ తెచ్చుకున్నది నీళ్లు నిధులు నియామకాలు ఈ రోజు నీళ్లు కృష్ణా జిల్లాలను ఆంధ్రాకి అమ్ముకుంటున్నారు అధ్యక్ష ఒక్కటి నేను అడుగుతా అధ్యక్ష పక్క రాష్ట్రాలు అన్నప్పుడు ఫ్రెండ్షిప్ గా ఉండాలి అధ్యక్ష సీఎం కేసీఆర్ కుటుంబం అయ్యో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భోజనం చేస్తాడు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి కుటుంబం వచ్చావు సీఎం కేసీఆర్ ఇంట్లో భోజనం చేస్తారు అధ్యక్ష వాళ్ళ వెనకాలనేమో కేటీఆర్ గారు వెళ్తారు అధ్యక్ష మామూలుగా ఇద్దరు సీఎంలు కూర్చున్నప్పుడు తప్పకుండా వాళ్ళ చీఫ్ సెక్రటరీ వీళ్ళ చీఫ్ సెక్రటరీ ఉండాలి ఇద్దరు సీఎంల మధ్యలో ఏం సంభాషణ జరిగిందన్నది ప్రజలకు తెలియదు అధ్యక్ష ఇన్నిసార్లు వీళ్ళు కలిసినా కూడా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది ప్రజలకు తెలియదు అధ్యక్ష మళ్ళీ వచ్చినాక ఆంధ్ర మీద బయట తీడతారు అధ్యక్ష లోపల మాత్రం భోజనాలు చేసుకుంటారు కేటీఆర్ గారు ఏం మాట్లాడుకున్నారంటే వాళ్ళు ఏదో అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నారు నాకు సంబంధం లేదని నుంచి ఈడ ప్రెస్ చెప్తాడు అధ్యక్ష ఈ రోజు సెంట్రల్ లో నీటి వనరుల గురించి మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది ఇక్కడ నుంచి పోయారు ఎవరెవరు పోయారు ఎప్పుడు సీఎం పోయారు అది ఒకసారి చెప్పమని అని అధ్యక్ష ఈ రోజు కేంద్రాన్ని ఎందుకు బద్నాం చేస్తున్నారు అధ్యక్ష ఈ రోజు మోడీ గారితో మీరు సత్సంబంధాలు ఎందుకు పెట్టుకోలేదు ఈ రోజు యాదాద్రి విషయంలో యాదాద్రి విషయంలో చిన్నజీఆర్ స్వామిని ఎంకరేజ్ చేశారు ఈ రోజు ఆయన ఎక్కడో ఒకటి కట్టుకుంటే మోడీని పిలిచిందని ఈరోజు మోడీని పక్కకు పెట్టేసి మోడీతో సంబంధాలు లేకుండా సెంట్రల్ ఫండ్స్ తెచ్చుకోకుండా ఈ రోజు కేంద్రం ఇవ్వడం లేదని బద్ధం చేయడం తప్ప అధ్యక్ష ఈ రోజు కేంద్రాన్ని దూరం పెట్టింది వీళ్ళు కేంద్ర ఫండ్స్ ఉపయోగించుకోండి వీళ్ళు చాలా ఫండ్స్ ఈ రోజు రిటర్న్ అయిన అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం నిధులు దాని వైఫల్యం పూర్తిగా గత ప్రభుత్వం ఉందని నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష దయచేసి ప్రగల్భాలు ఈ రోజు తెలంగాణ లాభాల బాటలో ఉన్న తెలంగాణను కాంగ్రెస్ పార్టీ మీకు అప్పజెప్పింది నష్టాల బాటలోకి వెళ్లి నిరుపేదల జీవితాలు మీరు బాగు చేయలేదు కేవలం పెద్దవాళ్ళని బాగు చేశారు పేదోళ్ళని ఎక్కడ ఉన్న వాళ్ళని అక్కడ ఉంచారు ఈ వాస్తవాలను ఒప్పుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష ఏంది అధ్యక్ష ఇట్లా ఇంతమంది మంత్రులు మధ్య మధ్యలో చేస్తే మేము ఎట్లా మాట్లాడగలుగుతాం అధ్యక్ష వాట్ ఇస్ దిస్ అధ్యక్ష సరే హౌ ఏం చేస్తాం ప్లీజ్ హరీష్ రావు ప్లీజ్ అధ్యక్ష కానీ మీరు ఈసారి ఇప్పుడు ఐదుగురు మంత్రులకు అవకాశం ఇస్తారు సార్ మీరు శ్రీధర్బాబు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ గారు సీతక్క మన సారీ మన కొండా సురేఖ గారు జూపల్లి గారు ఇంతమంది మంత్రులకు ఇచ్చి నన్ను మధ్యలో ఇన్నిసార్లు డిస్టర్బ్ చేసి నా ఫ్లో డిస్టర్బ్ చేసే ఇది ఒక కుట్ర సార్ ఇది కూడా అన్యాయం సార్ ఇది అధ్యక్ష మా సోదరి సరే ఒక విషయంలో ప్రజలు కూడా చూస్తున్నారు అధ్యక్ష మా సోదరిమని సురేఖ గారు ఒక మాట అన్నారు హాస్పిటల్ ఊరవతలు ఉండాలన్నట జైలు ఏమో నడి ఊర్లు ఇది ఏం ప్రేమ అధ్యక్ష ప్రజలు ప్రజలు ఇబ్బంది పడొద్దు వరంగల్ నడిబొడ్డున ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే ప్రజలకు మేలు అవుతుందని ప్రజల కోసం నడిబొడ్డున మేము ఆసుపత్రి కడితే దాన్ని కూడా మా సోదరిమని తప్పు పడితే నేను అది వారి విజ్ఞత వదిలేస్తా అధ్యక్ష వైద్యం కూడా నిర్లక్ష్యం చెప్పారు బయట ఉంటే ఆరోగ్యకరంగా ఉంటారు పేషెంట్స్ పురాతనమైన జైలు భవనాన్ని పడగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఎందుకు పడగొట్టాల్సి వచ్చింది ఈ రోజు పుట్టుకొక్కరు పుట్టుకొక్కరు అయింది అధ్యక్ష వాళ్ళు వాళ్ళ భార్యలకు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తేలినటువంటి పరిస్థితి ఉన్నది వారు మాట్లాడితే నేను సమాధానం చెప్పాలి కదా మాట్లాడు ఎట్లా ముగించాలి సార్ ఎనిమిది మంది అరడజన్ మంది మంత్రులకు మధ్యలో ఇంటరప్ట్ చేస్తే నేను ఎట్లా మాట్లాడాలి సార్ అధ్యక్ష మా సోదరి అని వైద్యం నిర్లక్ష్యమైందన్నారు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాములో నేను రానుబిడ్డో సర్కారు అనే పాటలు వస్తే మా హయాములో పోదాం పదబిడ్డ సర్కారు దవాఖానకు గొప్పగా ప్రభుత్వ ఆసుపత్రులు చేశాం ఆ రోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు ముప్పై శాతం అయితే ఈ రోజు డెబ్బై ఎనిమిది శాతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు జరుగుతా ఉన్నాయి ఇది మా ప్రభుత్వ పంతీ నిదర్శనం సో నేను మాట మాటకు చెప్పగలుగుతాను కానీ ఐ డోంట్ వాంట్ ఐ డోంట్ వాంట్ అధ్యక్ష ఈ రాష్ట్రం అనేక గొప్ప విజయ విజయాలను కూడా సాధించింది అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పదిహేనులో కోటి ముప్పై లక్షల ఎకరాలు సాగైతే అధ్యక్ష ఈ సంవత్సరం రెండు కోట్ల ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఎకరాలు యాభై తొమ్మిది శాతం అదనంగా సాగు సాధించాం అధ్యక్ష వానకాలంతో పోటీ పడేలా యాసంగి సాగు జరుగుతా ఉంది పక్క రాష్ట్ర కూలీలు వచ్చి ఇలా తెలంగాణలో ఉపాధి పొందుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష గత